ఒకే రోజు రెండు సార్లు లోకేష్ కాన్వాయ్ చెక్ చేసిన పోలీసులు. 3 రోజుల్లో నాలుగు సార్లు లోకేష్ కాన్వాయ్ ఆపి చెక్ చేసిన పోలీసులు. ఉండవల్లి కరకట్ట వద్ద టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కాన్వాయ్ ఆపి తనిఖీ చేసిన పోలీసులు. కోడ్ అమలులో భాగంగా తనిఖీ చేస్తున్నామని లోకేష్కి చెప్పిన పోలీసులు. తనిఖీలకు సహకరించిన లోకేష్. వైసీపీ నేతల కార్లు ఎందుకు ఆపి చెక్ చేయడం లేదు అని పోలీసుల్ని అడిగిన లోకేష్. ఒక్క టీడీపీ నేతల వాహనాలు మాత్రమే ఆపాలని ఆదేశాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నించిన లోకేష్. కాన్వాయ్లో ఉన్న కార్లన్నింటినీ తనిఖీ చేసిన పోలీసులు. మంగళగిరి నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్తున్న నారా లోకేష్ కాన్వాయ్ ఆపి తనిఖీ. కాన్వాయ్లో కోడ్కు విరుద్ధంగా ఏమీ లేదని నిర్ధారించిన పోలీసులు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించకుండా లోకేష్ ప్రచారం సాగుతుందని పోలీసుల నిర్ధారణ. కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు సార్లు లోకేష్ కాన్వాయ్ చెక్ చేసిన పోలీసులు.
ఇది రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు. రెండోసారి ఈరోజు మీరు ఆపుతున్నారు సార్. సెకండ్ టైం ఆపుతున్నారు.
ఎవ్రీ టైం ఆపుతున్నాం.
నేను ముఖ్యమంత్రి గారి బండి ఎన్నిసార్లు ఆపారు సార్? నో, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు ఆర్డర్ ఇచ్చారు sir? I want know.
Sir.
Lokesh గారు బండి ఆపమని ఎవరు ఆర్డర్ ఇచ్చారు నాకు చెప్పండి.
లోకేష్ గారి బండి కాదు, ప్రతి బండి వెహికల్ చెక్ చేయమన్నారు.
కరెక్ట్. ముఖ్యమంత్రి గారి బండి మీరు ఎన్నిసార్లు చెక్ చేశారు? ఎమ్మెల్యే గారి బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
రాలేదు సార్.
ఎమ్మెల్సీ హనుమంతరావు గారి బండి ఎన్నిసార్లు చెక్ చేశారు?
వచ్చినప్పుడు చెక్ చేస్తారు.
ఎన్నిసార్లు సార్ చెక్ చేశారని సూటిగా ప్రశ్నిస్తున్నారు సార్. ఇది ఈ రోజు ఇక్కడనే నన్ను రెండోసారి ఆపుతున్నారు.
చెక్ జనరల్ చెకింగ్ సార్.
ఎన్నిసార్లు ఆపుతారు సార్? 10 సార్లు అంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు నన్ను ఆపుతారు, ఎమ్మెల్యే గారిని ఆపరు.
లేదా?
I'm sorry, MLC గారిని ఆపరు.
మీరు ఎక్కడన్నా ఆపలేదంటే
వైకాపా నాయకులు ఆపరు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపుతారా?
అన్ని బళ్ళు.
ఇది హెరాస్మెంట్.